ఓకేనా గుడ్ ఈవినింగ్ టార్ ఈ మధ్య గంగజాతర చాటింపు సందర్భంగా పలమనేగిర్ టౌన్లో అంటే ముప్పై తేదీ ఒక వ్యక్తిని చంపడానికి ప్రయత్నించిన దానిపైన కేసు నమోదు చేయడం జరిగింది దాంట్లో ఆల్రెడీ ఏడు మందిని లాస్ట్ టూ డేస్ ముందు అరెస్ట్ చేయడం జరిగింది మిగతా మెయిన్ ముద్ద అయిన కళ్యాణ్ అలిస్కా కళ్యాణ్ కుమార్ని మరియు మరియు ఇద్దరు ఈ ఈరోజు అరెస్ట్ చేశాము వాళ్ళందరినీ కూడా రిమాండ్ పంపిస్తున్నాము అదేవిధంగా త్వరలో జరగబోయే గంగ జాతర అంటే ఒక పదహైదు పదహారు తేదీలు శిరస్సు ఊరేగింపు జాతర అమ్మవారి నిమజ్జనం కార్యక్రమంలో ఇటువంటి అవాంఛనీయ సంఘటన జరిగిన ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేస్తాం ఇటువంటి ముఖ్యంగా యూత్కి యువతకి మద్యం మత్తులు వచ్చే సరాచకాలు కఠినంగా వ్యవహరిస్తాము అందరి మీద గట్టి యాక్షన్ తీసుకోబడుతుంది ఇది పోలీసు వారి విజ్ఞప్తి మరియు హెచ్చరిక సార్ మొత్తం ఎంతమంది పోయి సార్ కేసు ఆ విషయంలో ఇప్పటికి మొత్తం పదకొండు మంది ముద్దాయిలు ఇప్పటికీ ఐడెంటిఫై చేసాం ఆల్రెడీ పది మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఈ రోజుతో కలిపి ఇంకా మరి కొంతమంది ఉన్నారు అరెస్ట్ చేస్తాం సార్ పాత నేరస్థులు ఈ బైండ్ ఓవర్ చేస్తారు సార్ ఆ పాత నేరస్థలో ఆల్రెడీ బైండ్ ఓవర్ చేయడం స్టార్ట్ చేసాం ఈ రోజు కూడా సుమారుగా ఒక పద్దెనిమిది మందిని పాత బాడీల ఫెన్స్ వాళ్ళని పాత నేరస్తున్న బైండ్ ఓవర్ చేస్తాం రేపటి నుంచి కూడా అది కంటిన్యూ అవుతుంది జాతర వరకు ప్రతి ఒక్కరి నేర చరిత్ర కలిగిన ప్రతి ఒక్కరిని పోలీసులు బైండ్ ఓవర్లోకి తీసుకొని వస్తున్నాం జాతర సిరస్సు వచ్చే రోజుల సిరస్సు రోజు ప్రత్యేకంగా మేము బృందాలు ఏర్పాటు చేస్తున్నాం క్రైమ్ పార్టీ ఏర్పాటు చేస్తాం ఇట్లా అకతాయిలు చేసే వాటికి ప్రత్యేక మొబైల్ పార్టీలు కూడా ఏర్పాటు చేస్తున్నాం